వరలక్ష్మి వ్రతానికి కానీ వినాయక చవితికి కానీ ఐదు రకాలు లేదా తొమ్మిది రకాల ప్రసాదాలు చేసుకోవాలనిపిస్తుంది కదా. కానీ మన దగ్గర అంత టైం ఉండదు. అప్పుడు టైం పరిగెడుతున్నట్టే ఉంటుంది. ఎందుకంటే ప్రసాదాలతో పాటు పూజ దగ్గర కూడా రెడీ చేసుకోవాలి కదా. అలా అంటప్పుడు తక్కువ టైంలో ఎక్కువ ప్రసాదాలు కవర్ అయ్యేటట్టు చూసుకుంటాం. కానీ అందుకని ఇలా ఒకే గారెల పిండితో మూడు రకాల ప్రసాదాలు ఒక అరగంటలో ఎలా చేసుకోవాలో చూసేద్దాం అనమాట. ముందుగా పొట్టు మినపప్పు తీసుకోవాలి. దాన్ని ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. మామూలు మినపగుళ్ళు కూడా తీసుకోవచ్చు, కాకపోతే మినపగుళ్ళతో పోల్చుకుంటే ఈ పొట్టు మినపప్పు గారెలు సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. అవి తీసుకొని గ్రైండర్లో వేసుకోవాలి. పొట్టు మినపప్పు కొత్తవి అయితే వాటికి వాటర్ పట్టదండి. అందుకని చెక్ చేసుకొని గ్రైండర్లో వేస్తున్నప్పుడు ఫస్ట్ వాటర్ లేకుండా వేసుకోవాలి. తర్వాత మనకి చేతికి తడు తెలుస్తూ ఉంటుంది, అప్పుడు వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది సంభాగాలకు తీసుకున్నాను అనమాట. ఈ పిండి ముందుగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా ఉండే బెల్లం గారెలు చేసేసుకుందాం. ఒక కప్పు మినపగుళ్ళకి కప్పున్నర బెల్లం, ఒక కప్పు వాటర్ తీసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఇది స్టవ్ మీద పెట్టేసుకొని తీగ పాకం రానివ్వాలన్నమాట. మరి ముదురు పాకం అక్కర్లేదు, చేత్తో ఇలా ప్రెస్ చేస్తే అంటుకుంటున్నట్టు ఉండాలి, అది సరిపోతుంది అనమాట. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పాకం రానివ్వాలి. కానీ పాకం వేడిగానే ఉండాలి. గారెలు వేస్తున్నప్పుడు పక్కన పెట్టుకున్న మధ్యలో ఒకసారి హీట్ చేసుకోవచ్చు. పాకం మట్టికి వేడిగా ఉంటే ఆ పాకం బాగా పడుతుంది అనమాట వీటికి. కొంచెం ఇలా చేసుకుంటే నల్ల బెల్లం పాకం వేటిలో అయినా మంచి ఫ్లేవర్ వస్తుంది కదా, జిగురు పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేస్తుంది, తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇందులోకి స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని మనం గారెలు కూడా వేసేసింది. మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఇది చేతికి వాటర్ కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకుంటే ఆ గారెల పిండి మనకు అంటుకోకుండా ఉంటుంది. దీంట్లో తినే సోడా వేస్తే గారెలు సాఫ్ట్గా వస్తాయి, లుకింగ్ కూడా బాగుంటాయి. కొంచెం చల్లారిన తర్వాత కూడా గట్టిగా లేకుండా అలానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కసారి తినే సోడా కొంచెం ఎక్కువైనా ఆయిల్ పీల్చేస్తాయి. మనం ఇంకా ఇంట్లో చేసుకున్నాయి కదా, ఆయిల్ ఎందుకులే అని నేను తినే సోడా వేయకుండా చేశాను. తినే సోడా వేస్తే లుకింగ్ బాగుంటాయి. ఇలా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేసుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటా చేసుకోవాలి. ఇంకా ఒక వాయి తీసేసి తర్వాత ఇవాళ ఇట్లా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం పాకం ఉంది కదా దాంట్లో వేసేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఫోర్క్ ఉంటుంది కదా, ఇవి గుచ్చినా కూడా అలా వాటికి పాకం లోపలికి కూడా వెళ్ళి చక్కగా పీల్చుకునిద్ది అనమాట. ఈ గారెలు పీల్చుకుంటాయి. తర్వాత అవి ఫ్రై అయ్యే లోపల ఇంకో వాయి రెడీ చేసుకుందాం. ఇలా వేసేసుకొని ఆయిల్లో మళ్ళీ అవి తీసేసి వేరే గిన్నెలో పెట్టుకొని మళ్ళీ ఇప్పుడు ఇవి కాల్చిన తర్వాత ఈ గారెలు తీసుకొని మళ్ళీ దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం పాకం గారెలు రెడీ అయినట్టే. ఇలా కొంచెం ఇప్పుడు పలుచగా ఉన్నాయి కానీ కొంచెం ఆరిన తర్వాత ఆరిన తర్వాత ఇంకా షైనింగ్ కనిపిస్తాయి. తర్వాత పెరుగు గారెలు చేసేద్దాం. ఒక కప్పుకి మూడు కప్పులు పెరుగు తీసుకోవచ్చు. ఇట్లా దీంతో బాగా మసాజ్లా చేసేస్తే దాంట్లో ఆల్రెడీ గారెల పిండిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుంటే ఆల్రెడీ తాలింపులో కొంచెం ఎండుమిరపకాయలు వేస్తాం కాబట్టి అంత కారం పట్టదు. ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంతో వన్ బై వన్ ఆవాలు, ఇంకేంటంటే సాయి మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి, తర్వాత ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటే తాలింపు రెడీ అయిపోయినట్టే. ఈ తాలింపు కొంచెం స్లో సిమ్లో పెట్టుకొని స్టవ్ కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేటట్టు అయిన తర్వాత లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఇంకా ఆ పెరుగును దీంట్లో వేసేసుకొని మూత పెట్టుకోవాలి. ఇవేంటంటే పెరుగు గారెలు ఒక ఒక వన్ అవర్ పాటు అలా ఉంచేస్తే బాగా నానతాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి. సేమ్ ఇందాక చెప్పినట్టే గారెల పిండికి ఇట్లా ఫోర్క్తో గారెలు వేసిన తర్వాత గుచ్చితే సాఫ్ట్గా అవుతాయి. స్టవ్ ఆపేయాలి. పెరుగు వేసే ముందు స్టవ్ ఆపేసి పెరుగు వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సేమ్ గారెలు దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకోవచ్చు. సాల్ట్ దీంట్లో కొంచెం ఉంటుంది, పెరుగులో కొంచెం ఉంటుంది. వేసేసుకో. చెయ్యికి మట్టికి వాటర్ అప్లై ప్రతిసారి అప్లై చేసుకోవాలి, ఎందుకంటే ఆ పిండి మన చేతికి అంటుకోకుండా ఉంటుంది. గారెల పిండి గట్టిగా వచ్చిందనుకో కొంచెం వాటర్ వేసి మసాజ్ చేసినట్టు అయితే గారెలు సాఫ్ట్గా వస్తాయి. మనం వేసేటప్పుడే ఆ పిండి అనేది చూసుకోవాలి. ఇంకా ఇట్లా వేసేసి ఇంక ఇక్కడ ఏంటంటే కంపల్సరీ ఇవి ఫ్రై అయిన తర్వాత వాటర్లో వేయాలి. వాటర్లో వేయటం వల్ల అది కొంచెం మెత్తబడి ఆ పెరుగు వీటికి గారెలుగా పడుతుంది అనమాట. వాటర్లో వేయకుండా వేస్తే అస్సలు బాగోదు పెరుగు గారెలు. వేసి ఒక్క టూ మినిట్స్ అలా ఉంచేసి తర్వాత టూ హ్యాండ్స్తో ప్రెస్ చేసి అప్పుడు దాంట్లో వేసుకోవాలి పెరుగులో. ఇప్పుడు టూ మినిట్స్ అయింది. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటా కొంచెం ప్రెస్ చేసేసి పెరుగులో వేసేసి ఒక వన్ అవర్ పాటు, half an hour one hour పాటు ఉంచేస్తే పెరుగు గారెలు సాఫ్ట్గా వచ్చేస్తాయి. ఇవి వేసేసుకొని ఆ పెరుగు దానికి పట్టేటట్టు ఉంచేసి ఆ పెరుగులో ఉంచేసేయాలి. తర్వాత మసాలా గారెలు. ఇంకేంటంటే ప్రసాదాల కిందకైతే ఉల్లిపాయ వాడుకోము. మసాలా ఇప్పుడు బెల్లం గారెలు తింటాం కదా, దాని తర్వాత దాని కాంబినేషన్గా హాట్ తినాలనుకుంటే ఈ మసాలా గారెలు తినేసేయచ్చు హ్యాపీగా. ఇవి ఇవి పెరుగు గారెలు చలవ చేస్తుంది అంటారు. ఇంక ఇవి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా గారెలు చూసేద్దాం. ఫస్ట్ కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి నన్ను అల్లం చిన్న ముక్క, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి దీంట్లో. ఆ రెండిట్లో సాల్ట్ కొంచెం తక్కువ వేసుకుంటాం, దీంట్లో సరిపడినా వేసుకుంటాం. గారెల కల్లా మెయిన్ ఏంటంటే ఆ పిండి ఎలా ఉందో చూసుకోవాలి. టైట్గా ఉంటే చేతికి వాటర్ తడుపుకొని చేసుకుంటాం, మసాజ్ లాగా చేసుకొని సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. కొంచెం పలచనైంది అనుకుంటే వరిపిండి కలుపుకొని వేసుకుంటే సరిపోయింది. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత గారెల పిండి వేసుకున్నా కూడా గారెలు బాగా బ్రౌన్ కలర్లో చక్కగా వస్తాయి.